పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వ్యాపార విస్తరణ కోసం, వ్యాపార అభివృద్ధి కోసం విదేశీ పర్యటనలు, ఊర్లకు వెళ్ళటము, ఈ రకమైనటువంటి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ప్రయోజనాలను కూడా అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూల దిశలో ఉంటాయి. వృత్తి వ్యాపారాల నిమిత్తం ప్రయోజనాలను అందుకోవడం కోసం కొంతమంది ద్వారా మీరు చేసే ప్రయోజనాలు అనుకూలమైన మార్పులకు కారణమవుతాయి. వృత్తి సంబంధమైనటువంటి అంశాలలో పై వాళ్లతో ఇబ్బందులు ఉన్నాయి. మీ కొలీగ్నో స్నేహితుల ద్వారానో రికమెండేషన్ చేయిస్తారు. కొంతకాలం మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టొద్దని ఈ రకమైనటువంటి అవకాశాలను, ఆస్కారాలను మీ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోగలుగుతారు. తద్వారా లబ్ధిని పొందగలుగుతారు. సన్మానాలు, సత్కారాలు పొందగలుగుతారు. మీ పేరు ప్రతిష్టలు పెంచుకోవడానికి మీరు పడుతున్నటువంటి కష్టము కొంతమంది గుర్తించడము, దానికి ప్రశంసలు అందించడం అనేది జరుగుతుంది. వృత్తిరీత్యా మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి పేరు మీద స్థిరచరాస్తులను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. నూతన వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచన, అయిన వాళ్ళ పేరు మీద అది ఉంచాలన్న ఆలోచన నెరవేరుతాయి. ఈ వారం స్త్రీలకు స్పెక్యులేషన్ కి దూరంగా ఉండండి. క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి లాభాలను మాత్రమే అందుకోగలుగుతారు. ఎవరి ద్వారానో కొన్ని విశేషాలను తెలుసుకుంటారు. అక్కడ డబ్బులు పెడితే ఎక్కువగా ధనం వస్తుందని, పైగా మన వాళ్లే చెప్పడము, నీ డబ్బులు నా డబ్బులు అన్ని కలిపి అక్కడ తీసుకెళ్లి ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, ఈ రకమైనటువంటి ఆలోచనలకు కానీ పెట్టుబడులకు కానీ ఖచ్చితంగా దూరంగా ఉండండి అమ్మా. జీవిత భాగస్వామి డబ్బులు అడిగినప్పటికీ కూడా ఈ విషయాలలో మాత్రం వాళ్ళని ఎంకరేజ్ చెయ్యొద్దు.
రాశి నుండి సప్తమ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శని. షార్ట్ టైంలో డబ్బులు సంపాదించాలన్న ఆలోచన ముమ్మాటికి వస్తుంది. తద్వారా ముమ్మాటికి దెబ్బతినే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. ఏదైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవాలన్న ఆలోచన ఉంటే నిరభ్యంతరంగా మీరు చేసుకోగలరు. తద్వారా మీకు ప్రయోజనాలు దక్కుతాయి. కానీ ఎవరో మూడో వ్యక్తి ముక్కు మొహం తెలీదు, పెడితే బాగా వచ్చాయి నాకు డబ్బులు, మీరు కూడా పెట్టండి అని ఎంకరేజ్ చేసే అంశాలలో మాత్రం ఖచ్చితంగా వెనకడుగు వేయండి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. వైద్యులకు వైద్య పరీక్షల కోసము ఆరోగ్య నిమిత్తం ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. గురువుల అనుగ్రహాన్ని, ఆశీర్వచనాలను పొందగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఎంబీఏ, హైయర్ ఎడ్యుకేషన్ చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చిన్న చిన్న డిగ్రీలతోనే మంచి ఉద్యోగం సంపాదించగలుగుతున్నారు. నేను పెద్ద డిగ్రీనే చదివాను, నాకు ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతున్న నిరుద్యోగులైనటువంటి విద్యావంతులు కాస్తంత మీరు వెతికే తీరు విధానంలో మార్పులు చెయ్యండి. తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవాలయంలో మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కుంకుమార్చన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.